టీమిండియా మాజీ కెప్టెన్, స్టార్ బ్యాటర్ virat kohliని ఆస్ట్రేలియా అభిమానులు దారుణంగా అవమానించారు. ఆస్ట్రేలియాతో 5 టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ ప్రారంభించిన kohli మరోసారి తన బలహీనతనే బయటపెడుతూ పెవిలియన్కి చేరాడు. అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బాల్కే కీపర్ క్యాచ్గా వెనుకతిరిగాడు. 86 బంతుల్లో 4 ఫోర్లతో 36 పరుగులు చేసిన kohli యశస్వి జైస్వాల్తో కలిసి మూడో వికెట్కు 102 పరుగులు కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అయితే చాలా ఏకాగ్రతతో బ్యాటింగ్ చేసిన kohli యశస్వి జైస్వాల్ రనౌట్గా వెనుదిరిగిన వెంటనే సహనం కోల్పోయి అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బాల్ను ఆడాడు. ఈ ఇన్నింగ్స్లో అతను ఆడిన తొలి out side off stump ball ఇదే. కానీ ఇదే అతనికి చివరి బంతైంది. అవుట్ అయిన అనంతరం డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్న kohliని ఆసీస్ ఫ్యాన్స్ ఎగతాళి చేశారు. సూటిపోటి మాటలతో రెచ్చగొట్టారు. ఆసీస్ ఫ్యాన్స్ కామెంట్స్తో తీవ్ర ఆగ్రహానికి గురైన kohli వెనక్కొచ్చి వారిపై మండిపడ్డాడు. సెక్యూరిటీ సిబ్బంది వచ్చి kohliకి నచ్చజెప్పి లోపలికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ మ్యాచ్ తొలి రోజు ఆటలో ఆసీస్ అరంగేట్ర ప్లేయర్ శామ్ కోన్స్టాస్తో virat kohli గొడవపడిన విషయం తెలిసిందే. ఈ ఘటన తీవ్ర వివాదాస్పదమవగా మ్యాచ్ రిఫరీ అతని మ్యాచ్ ఫీజులో 20% కోత విధించడంతో పాటు ఒక డీమెరిట్ పాయింట్ కూడా కేటాయించాడు. ఈ ఘటన నేపథ్యంలో virat kohliపై ఆసీస్ ఫ్యాన్స్తో పాటు ఆ దేశ మీడియా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. kohli ఒక జోకర్ అనే కథనాలను ప్రచురించింది. మరోవైపు ఫ్యాన్స్ మైదానంలో kohliని ఎగతాళి చేశారు.